హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజైతే garelu ఎన్నిసార్లు చూపిస్తావమ్మా ఈ garelu అని మాత్రం అనుకోకండి. చాలాసార్లు మన ఛానల్లో అయితే garelu నేను చూపించాను. ఈసారి ఏంటంటే చూసారా, పప్పు రుబ్బుకునే దాంతో రుబ్బుతున్నాం అనమాట. ఇది నేను రుబ్బలేదు, మా చెల్లి రుబ్బింది. పక్క నుండి నేను మాత్రం సలహాలు ఇస్తూ ఉన్నాను అనమాట, అలా చేయాలి ఇలా చేయాలి అని. మా చెల్లి అయితే నువ్వు చెప్పిన సలహాలు ఏమీ ఉపయోగపడట్లేదు, నేనే చేసుకుంటే బెటర్ ఏమో అంటుంది. బట్ నేను మాత్రం అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్తూనే ఉన్నాను. బట్ మనం చేయకపోయినా సలహాలు అయితే ఇస్తూ ఉండొచ్చు కదండి, అలా ఇస్తూ ఉంటున్నాను అనమాట. నాలాగా మీరు కూడా ఎక్కువగా సలహాలు ఇస్తూ ఉంటారా? అయితే కామెంట్ చేయండి. ఈ పప్పు అయితే కరెంట్ లేదనమాట. కరెంట్ లేకపోవడం వల్ల దీనికి పని వచ్చింది. మా చెల్లికైతే అస్సలు రుబ్బడమే రావట్లేదు, కానీ పాపం ఏదోలాగా రుబ్బుతుంది. చూసారా, పిండి అయితే చాలా స్మూత్గా ఉంటాయి. garelu అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం నార్మల్గా గ్రైండర్లో వేసిన వాటికంటే కూడా ఇందులో వేసిన garelu అయితే ఇంకా స్మూత్గా చాలా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి,
చాలా బాగుంటాయి అన్నమాట. పాపం మా చెల్లి ఇంత కష్టపడి రుబ్బింది కాబట్టి మా చెల్లికేమో 5 గారెలు, నాకేమో 7 గారెలు అనమాట. నేను పక్క నుండి మరి ఇనిషియేట్ చేశాను కదండి, ఇలా చేయాలని అలా చేయాలని. సో నాకు ఎక్కువ గారెలు అనమాట. పిండంతా ఇలా తీసేసుకున్న తర్వాత మనం మొత్తం కొంచెం టైం కూడా ఎక్కువే పడుతుందండి ఈ పిండంతా మొత్తం తీసి వేసుకోవడానికి. అలాగే పిండంతా రుబ్బడానికి టైం పడుతుంది, కానీ garelu మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంతకు ముందు అయితే ఇలాగే చేసుకునేవారు కదా, మనం ఇప్పుడైతే ఇంత చేయలేమేమో మనమైతేను. కానీ పిండి ఒదుగు కూడా ఎక్కువ వస్తుందన్నమాట. మా చెల్లి చూసారా ఎంచక్కా క్లీన్ కూడా చేసేసింది. నేనైతే అలాగే వదిలేసేదాన్ని, మా చెల్లి కాబట్టి క్లీన్ చేసింది. ఇందులోనే కొద్దిగా పిండి, అలాగే కొద్దిగా నూక వేసుకుని, కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, అలాగే చిన్న పచ్చిమిరపకాయ కట్ చేసి వేసేసుకున్నానండి. అలాగే ఇందులో కొంతమంది తోటకూర కూడా వేస్తారు. అంటే మా అత్తయ్యగారు వాళ్ళు అయితే తోటకూర వేసుకుంటారు, మేమైతే నార్మల్గానే వేస్తాము. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా వేస్తూ ఉంటారు కదా, మేమైతే నార్మల్ ఇలా వేస్తాం. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే గుండ్రంగా వేస్తుంది, నేనైతే నాకు వచ్చినట్టు వేసేస్తూ ఉంటాను. చూసారా, garelu అయితే చాలా చాలా బాగున్నాయి కదండి. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా వీలుంటే ట్రై చేయండి. ఇలా వేయడానికి, పప్పు రుబ్బి వేయడానికి తేడా అయితే మీరే చెప్తారు. Please subscribe to my channel and like చేయండి, అలాగే షేర్ చేయండి.